హాయ్ అండి, నేనైతే చేపల కూర చేశానండి. పెద్ద చేప గోదావరి చేప అయితే వచ్చిందండి. అదైతే నేను తీసుకున్నానండి. ఎప్పుడు తెచ్చి అక్కే తీసుకొచ్చిందండి పెద్ద చేప. నేనైతే 2 కేజీల చేప అయితే తీసుకున్నానండి. అప్పుడే పండి ఫ్రెష్గా చేపలు అయితే చూసారు కదా. ఈ చేపల్లో అయితే పెద్ద చేప తీసుకున్నానండి. 2 కేజీల చేప అయితే తీసుకున్నాను. ఇలా అప్పటికప్పుడే పండిన చేపలు అయితే కూర అయితే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. నేను తీసుకున్న చేప అయితే శీలావతి అండి. నేనైతే శీలావతి తీసుకున్నానండి. ఇంకా మెదులుతూనే ఉంది, చూసారా కదా, ఇంకా మెదులుతూనే ఉందండి చేప అయితే. ఇలా అప్పటికప్పుడే పడి ఇలా బతుకున్న చేపలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు ఆ యక్కే కోసేసి ఇచ్చేస్తుందండి చేప అయితే. ఆ యక్క నీట్గా కోసేసి ఇచ్చేసిందండి. దీంట్లోకి నేను ఇలా పెద్ద 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా అయితే తీసుకున్నానండి. ఇలా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా కోసి పక్కన పెట్టుకోవాలండి. చేపల కూర కోసం ఇలా వెడల్పుది దాకా తీసుకుని గ్యాస్ మీద పెట్టుకున్నానండి. దాకా కొంచెం కాగిన తర్వాత నూనె పోసుకున్నానండి. చేపల కూరలోకి ఎప్పుడైనా సరే నూనె ఎక్కువగా ఉంటే బాగుంటుందండి టేస్టు. వేరుశనగ నూనె అయితే వాడతానండి నేను. ఇలాగా నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకున్నానండి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అనేవి బాగా వేగాలండి. ఇలా వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలండి. మనకి టమాటాలు కూడా బాగా వేగిపోవాలండి. ఇలా టమాటాలు కూడా వేగిపోయిన తర్వాత చేప ముక్కలు చూసారా, అన్నీ కూడా ఎక్క కోసిచ్చైతే మళ్ళీ నేనైతే బాగు చేసుకున్నానండి. ఎప్పుడైనా చేపల కూరలో ఇలా తలకాయ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇక్కడ ఉప్పు వేసుకున్నానండి. కళ్ళుప్పు అంటారు కదండి, కళ్ళుప్పే వేసుకోవాలండి. తర్వాత కారం, చేపల కూరలోకి అయితే నీసి కాబట్టి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఉప్పు కారం పసుపు కూడా వేసుకుని ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుని మొత్తం ఉప్పు కారం పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి కలుపుకున్నానండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నీళ్లు పోసుకోవాలండి. ఇలా మొత్తం ముక్కలు ములిగేదాకా నీళ్లు పోసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకోవాలండి. తర్వాత ఇలా చింతపండు తీసుకున్నానండి. ఒక గుప్పుడు చింతపండు తీసుకుని ఒక 50 గ్రాములు ఉంటుందండి చింతపండు. కూర ఎలా మరుగుతున్నప్పుడే మనం పులుపు పోసేసుకోవాలండి. ఇలాగ చేపల కూరలో ఇలా మొత్తం పులుపు అనేది పోసుకుని మూత పెట్టుకోవాలండి. నూనె చూసారా ఎలా తేలిందో. నూనె ఇలా ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. దింపేసి ముందు ఇలా కొత్తిమీర వేసుకోవాలండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే.
ఒకసారి రా పెట్టుకోవచ్చు.
ఇలా అల్లం వెల్లుల్లిపాయలు జీలకర్ర నూరుకున్నది కూడా పేస్ట్ అనేది మనం వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఒకసారి వేసుకుని గట్టి పెట్టుకోకుండా దింపేసుకోవాలండి. ఇలా గిరిపోయిన తర్వాత కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది. మనం మసాలా పౌడర్లు గట్రా ఏమి ఎక్కువగా వేయలేదండి. ఓన్లీ వెల్లుల్లిపాయలు జీలకర్ర అల్లం వేసానంటేనండి. చూసారు కదా వీడియో.